జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము ఏమిటి అంటే, బిడ్డ నన్ను కొలిచే వాళ్ళనికి నేను కాపలాగా ఉంటాను, వాళ్ళని ఎప్పుడూ కూడా నేను రక్షిస్తూ ఉంటాను అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటంటే, మీ నన్ను పూజించే వాళ్ళందరికీ కూడా నేను కాపలాదారిగా ఉంటాను. అంటే వాళ్ళ యొక్క ప్రతి కష్టం నుంచి కూడా, వాళ్ళ యొక్క కర్మఫలాల నుంచి కూడా వాళ్ళని తప్పించి, వాళ్ళకి జరిగే పెద్ద పెద్ద పెను ప్రమాదాల నుంచి కూడా తప్పించి నేను వాళ్ళని ఒక మంచి దారిలోకి తీసుకొస్తాను, వారి జీవితంలో సంతోషాలు నింపుతాను అని వారాహి అమ్మవారు అయితే చెప్తున్నారండి. అయితే ఒకసారి తులసీదాసు చరిత్రలో జరిగిన జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన ద్వారా మనము నిజంగా భక్తులకు దైవము అనేది తోడుగా ఉంటుందా అనేది ఈ కథ ద్వారా మనము తెలుసుకోవచ్చండి. ఒకసారి తులసీదాసు ఇంట్లో ఇద్దరు దొంగలు పడ్డారు. ఇంటి వెనుక వైపు గోడకు కన్నం వేసి లోనికి వచ్చారా దొంగలు. పూజ గదిలో వెండి పంచపాత్ర, ఇతర సామాగ్రి సంచిలో పెట్టుకున్నారు. ఇంటి లోపలికి వచ్చిన కన్నంలో నుంచే బయటికి వెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ బయట ఇద్దరు వ్యక్తులు విల్లంబులు పుచ్చుకొని కాపలా ఉండటం కనిపించింది. దీంతో లోపలికి వచ్చేశారు. కాసేపు అయ్యాక మళ్ళీ బయటకు తొంగి చూస్తే ఆ కాపలాదారులు అక్కడే ఉన్నారు. ఇలా బయటికి వెళ్ళాలని చాలాసార్లు విఫలయత్నం చేశారు. ఇంతలో తెల్లారింది. ఎప్పట్లాగే తులసీదాసు స్నానాదులు పూర్తి చేసుకొని పూజ గదిలోకి వచ్చాడు. ఇద్దరు దొంగలు బిక్కముఖాలు వేసుకొని అక్కడ కనిపించారు. ఎవరు నాయనా మీరు అని అడిగారు తులసీదాసు. స్వామి, మేము దొంగలము, మీ ఇంట్లో దోచుకోవడానికి వచ్చాము, మమ్మల్ని క్షమించండి స్వామి అని ప్రాధేయపడ్డారు. వారిని ఊరడించిన తులసీదాసు, దొంగతనం చేసి వెళ్ళిపోకుండా తెల్లవార్లు ఇక్కడే ఉన్నారేమి అని ప్రశ్నించాడు తులసీదాసు. ఏం చెప్పమంటారు స్వామి, ఈ గోడకు అవల అవతల ఇద్దరు సైనికులు విల్లంబులు ధరించి ఉన్నారు. రాత్రంతా మీ ఇంటికి కాపలా కాశారు. ఒకరేమో నల్లగా ఉన్నారు, మరొకతను ఎర్రగా ఉన్నారు. వారిని చూడగానే భయమేసి లోపలికి వచ్చేశాము. కాసేపు అయ్యాక వారిని మళ్ళీ చూడాలనిపించింది. మళ్ళీ బయటికి వెళ్ళడానికి ప్రయత్నించాము. మళ్ళీ వారిని చూడగానే భయం వేసి లోపలికి వచ్చేశాము. రాత్రంతా ఇదే జరిగింది స్వామి అని చెప్పుకొచ్చారు ఇద్దరు దొంగలు. ఆ ఇద్దరు ఎవరో తులసీదాసుకు అర్థమైంది. రామలక్ష్మణులే తన ఇంటికి కాపలాదారులుగా వచ్చారని విశ్వసించాడు. ఈ వెండి వస్తువుల కోసం తన దైవం ఒక రాత్రంతా నిద్ర లేకుండా ఉండిపోయాడని బాధపడ్డాడు తులసీదాసు. తను నమ్మిన దైవం సేవకుడిగా రావడంతో ఆ భక్తుడి హృదయము అనేది తల్లడిల్లిపోయింది. రాముడికి కష్టం కలిగించిన వస్తువులేవి కూడా ఇంట్లో ఉండొద్దు అనుకున్నాడు. ఆ వెండి వస్తువులతో పాటు ఇంట్లోని విలువైన వస్తువులన్నీ కూడా దొంగలకు దానమిచ్చి అక్కడి నుంచి పంపించేశారు. ఆయన మాత్రం నిరాడంబరంగా రామసేవలో కాలము అనేది వెల్లదీశాడు. ఈ కథను బట్టి మనకి తెలిసేది ఏంటి అంటే, మనము నిజంగా మనము దైవాన్ని ప్రార్థిస్తే ఆ దైవం ఎప్పుడూ కూడా మనల్ని రక్షిస్తూ కాపాడుతూనే ఉంటుంది అని చెప్పడంలో ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశము. అలాగే అమ్మవారిని, వారాహి అమ్మవారు కూడా అంతేనండి. ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఉన్నటువంటి వారాహి అమ్మవారు రాత్రి దేవతగా పేరు పొందారు. ఎందుకు అంటే రాత్రిపూటే కాశీలో అమ్మవారు సంచారం చేస్తారనేది నానుడి. కనుక రాత్రి దేవతగా అమ్మవారు పూజలు అందుకుంటూ ఉన్నారు. అమ్మవారిని ఒక్కసారి కనుక మనము అమ్మ అని పిలిచి వారాహిదేవి నమః అని వజ్రఘోషము లేక నర్పవి నర్పవి ఇలా రా నర్పవి అని ఎవరైతే అమ్మవారిని నా నామంతో పిలుస్తూ ఉంటారో వాళ్ళ జీవితాల్లో ఎన్నో అద్భుతాలు, చాలామంది జీవితాల్లో అద్భుతాలు అనేవి అమ్మవారు సృష్టించారండి. అయితే వాళ్ళ కర్మానుసారము కొంతమంది జీవితాల్లో కష్టాలు అనేవి కలుగుతూ ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి, పిల్లలు లేకపోవటము అనేది జరుగుతూ ఉంటుంది, అలాగే ఆరోగ్య ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. వీటన్నిటి నుంచి కూడా మనము బయటపడాలి అంటే ఒక్క రోజులోనే అన్నీ అయిపోతాయి అనుకోవటం మన భ్రమండి. అమ్మవారిని ప్రతినిత్యము గనక మనము పూజిస్తూ అమ్మవారి నామాన్ని గనక మనం ధ్యానిస్తూ ఉంటే, అమ్మవారి యొక్క ఆలయాలను మనం దర్శిస్తూ ఉంటే, అమ్మవారిని ప్రతి శుక్రవారం మంగళవారాల్లో అమ్మవారికి తప్పకుండా కుంకుమ పూజ అనేది చేస్తూ ఉంటే మన జీవితంలో చాలా మంచి అనేది జరుగుతుందండి. మనకున్న ప్రతి కష్టాన్ని కూడా అమ్మవారు తుడిచిపెట్టేస్తారు. మనకి ఏదైనా కష్టం వచ్చినా ఆపద వచ్చినా అమ్మవారే మనకి కాపలాదారిగా ఉండి మన యొక్క ప్రతి కష్టం నుంచి కూడా మనకి కష్టం అనేది తెలియకుండా మన దూరం మన దగ్గర నుంచి దూరం చేస్తారు. అది నమ్మకంతో ఉండాలి. చాలామంది ఈరోజు చదివేసి రేపటికే రేపటికే అన్నీ వచ్చేయాలి అమ్మవారి పూజ చేసి అంటే కుదరదండి. మన కర్మఫలాలు మనము ఎన్నో తెలుసో తెలియకో మనము మాటలతో కూడా చాలామందిని హింసిస్తూ ఉంటాము. అవన్నీ చేయడం వల్లే మన కర్మఫలాలు అనేది పెరిగిపోవడం వల్ల మనకి కర్మ అనేది ఆ జన్మలోనే కాదండి, మన ఆత్మ విడిచినా కూడా మరు జన్మలో కూడా కర్మ అనేది మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఆ కర్మ ఫలితము అనేది మనం తప్పకుండా అనుభవించవలసిందే. అయితే అమ్మవారి పూజ చేయటం వల్ల పెద్ద ఎత్తులో ఉన్న కర్మఫలాలు అనేవి తగ్గించి అమ్మవారు మనకి చాలా తక్కువ స్థితిలో అంటే తక్కువ స్థాయిలో మనకి బాధలు అనేవి కలిగేలాగా చేసి ఆ కర్మఫలాల నుండి మనల్ని విముక్తి చేసి మనకి ఒక మంచి జీవితాన్ని తప్పకుండా ప్రసాదిస్తారు. అమ్మవారిని నమ్మి ఉండండి, రోజు అమ్మవారిని పూజించండి, అమ్మవారి నామాన్ని జపించండి. మన జీవితంలో అంతా కూడా మంచిగా జరగాలి అనుకున్న వాళ్ళు ప్రతినిత్యము కూడా అమ్మనామ స్మరణ చేయండి. మీ జీవితం బాగుండాలి అని కోరుకోండి. అతి ఆశలు అత్యాశలు వద్దండి. నార్మల్గా మన జీవితం ప్రశాంతంగా వెళ్ళిపోతే చాలు అనుకుంటే అమ్మవారే మనకు కావాల్సినవన్నీ కూడా ప్రసాదిస్తారు అనడంలో అసలు అతిశయోక్తి మాత్రం లేదండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందామండి. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరి జీవితాల్లో అమ్మవారి కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వారాహి మాత.